చెప్తా చెప్తా బ్రెడ్ అంటే మా చిన్నప్పుడు మోడర్న్ బ్రెడ్ ఒకటి ఉండేది ఎవరైనా దొడ్డు ఉంటే అరే మోడర్న్ బ్రెడ్ అని చెప్పేది దాట్స్ అ డిఫరెంట్ జోక్ బట్ ఆ బ్రెడ్ లో ఆ సమయంకి వచ్చింది కదా అప్పుడు ఫ్రిడ్జెస్ లేవు అప్పుడు బాగా ఇంట్లో వెరీ ఫ్యూ పీపుల్ ఇస్ టు హ్యావ్ ఫ్రిడ్జ్ సో బ్రెడ్ కి షెల్ఫ్ లైఫ్ ఉండేది షెల్ఫ్ లైఫ్ అంటే బ్రెడ్ బయట పెట్టేస్తే దానికి గ్రీన్ ఒక వచ్చేది అది ఇప్పుడు ఇది బ్రెడ్ మీరు ఫిఫ్టీన్ డేస్ బయట పెట్టండి వస్తుందా ఎందుకు బ్రోమినేటెడ్ కాంపౌండ్స్ యాడ్ చేసినప్పుడు అగైన్ యువర్ థైరాయిడ్ ఇస్ గోయింగ్ టు గెట్ ఎఫెక్టెడ్ బిఎఫ్ఆర్ అంటారు బ్రోమినేటెడ్ బ్రోబినేటెడ్ ఫ్లేమ్ రిటార్డెంట్స్ కూడా ఉంటాయి సో దిస్ ఆర్ ఆల్ థింగ్స్ యూ టువర్డ్స్ క్యాన్సర్ అంతే చెప్తా వేరే బోసం లేదు సో ద మోర్ ద బ్లడ్ మీరు ఇంట్లో చేస్తే మంచిది ఒకటి బట్ దిస్ ఆర్ ఆఫ్ ఫిఫ్టీన్ డేస్ సెల్ఫ్ హెల్ప్ మీరు పెట్టేసి వెళ్ళండి అసలు ఏం కాదు ఏం యాంట్ కూడా రాదు యాంట్ కెనాట్ ఇట్ ఉందే ఇది వరకు అంతా కరెక్టే సార్ గ్రే కలర్ గ్రీన్ కలర్ గ్రీన్ అది వచ్చేది

చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఇవాళ ప్రోడక్ట్ ఇవాళ మనం ఇక్కడ లేదు కానీ పన్నీర్ ఓకే వీగన్ డైట్ నుంచి ఇప్పుడు వెజిటేరియన్ డైట్ కి వచ్చారు చాలా మంది పన్నీర్ వరకు అంటే ఫర్ ఆల్ వెజిటేరియన్స్ ప్రోటీన్ సోర్స్ ఏమైనా ఉందా అంటే ఒక దిబ్బ పన్నీర్ తినేమంటారు రోజు అంటే ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ హైదరాబాద్ నాకు చిన్నప్పుడు తెలుసు పన్నీర్ అంటే టు టచ్ ఇట్ మనకి పనీర్ అని ఐడియా లేదు అప్పుడు తెలంగాణ ఆంధ్రాలో దట్ దీర్ హ్యాస్ అప్ ఇన్ ఎ బిగ్ వే పన్నీర్ లో తెర టూ త్రీ థింగ్స్ అమ్మాయి మీరు ఇంట్లో చేసుకుంటే మంచిది బయట పన్నీర్ నుంచి ఛాన్సెస్ ఆఫ్ గెటింగ్ ఇన్ టు ప్రాబ్లమ్ ఇస్ మోర్ రైట్ ఒక హైడ్రాక్సిస్ స్టాష్ అని ఉంటుంది దేర్ ఈస్ అమ్థింగ్ యాడిట్యూడ్స్ వేరే వేరే ఉన్నాయి యూరియా నుంచి పన్నీర్ తీస్తున్నారు

పొటాషియం అది అది వేయంగానే మారిపోతే మారిపోతే కలర్ కలర్ ఇస్ విత్ వాట్ ఈస్ ఈస్ ద టేక్ హావ్ హెల్త్ అండ్ బట్ సమ్ సమ్ వేర్ ఇన్వెస్ట్ ఆన్ థింగ్స్ థింగ్స్ విచ్ నాట్ అంత టాక్సిక్ లేకుండా కి ఎందుకంటే సార్ మీరు అన్నట్టు రీసెంట్ గా మనకి అనేక శాంపుల్స్ కలెక్ట్ చేసి చూస్తే కూడా అందులో సింథటిక్ తాలూకు ఇవి కూడా కనిపించాయట ట్రాన్స్ఫర్ ఎక్కువ ఉంది విత్ దట్ యూరియా యూరియా చెప్తున్నారు కదా చాలా పెద్ద స్టార్జ్ स्टार्स अंटे अगेन योर स्टार्स लो पेदे कार्बोहाइड्रेट्स होते हैं यू गेट फैट विद दैट सर कोनी लोशंस लो स्किन सॉफ्ट अवडान की यूरी ऐड जस्तर इज दैट एडवाइजेबल इवन दे ऐड समथिंग लाइक पेट्रोलियम जेली आल्सो इज दैट एडवाइजेबल अगर वेस्ट कोचा सर वैसलीन पेट्रोल जेली हाईगा काळू पगळू पोताई अलगे मना लेदम स्किन नॉर्मली ब्रीथ्स यू अंडरस्टैंड दैट कांसेप्ट स्किन स्किन ब्रीथ्स స్కిన్ కి శ్వాస శ్వాసం ఉంది అది మనం పెట్టుకుంటే పోతుంది పోతుంది ఆల్ ద స్వెడ్ పోస్ట్ క్లోజ్ అయిపోతుంది కాబట్టి అస్సలు నాట్ అడ్వైజ్ నాట్ అడ్వైజ్ పైగా సో అది ఇవాళ అయితే సార్ చాలా కీలకమైన కొన్ని ప్రోడక్ట్స్ అఫ్ కోర్స్ ఇంకా చాలా ఉన్నాయి మనకి బై బజార్ లో దొరికే పసుపు పొడి అవును చిల్లి పౌడర్ ఎర్రగా కనిపించేది మంచి పసుపు పచ్చగా కనిపించేది ఇవన్నీ కూడా టు ఇంక్రీస్ మోర్ రేడ్ ఎంత్రసైక్లిన్ కొన్ని థింగ్స్ యాడ్ చేస్తారు పసుపుకి ఒక లెడ్ యాడ్ అవుతుంది మోర్ ద కలర్ఫుల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా వి నీ టు బి కేర్ఫుల్

ఒక సింపుల్ బేస్ నుంచి వర్కౌట్ చేపిస్తాను మీకు సింపుల్ ఎక్కువ మంచి వాటర్ తీసుకోవాలి ఎక్కువ అంటే వాటర్ కంటెంట్ ఎంత తీసుకోవాలి ఒక పెద్ద ప్రశ్న ఉంది జనాల్లో ఎక్కువ వాటర్ తీసుకొని కూడా దే స్టార్టెడ్ గెటింగ్ ఇంటూ ప్రాబ్లమ్స్ యూరిన్ కలర్ ఉంటది కదా ఎల్లో ఉంటే యూ నీడ్ మోర్ వాటర్ అవును డార్క్ యూరిన్ ఉంటే యూ నీడ్ మోర్ వాటర్ ఇఫ్ ద కలర్ ఆఫ్ ద యూరిన్ ఈస్ నార్మల్ యాజ్ వాటర్ దట్ ఈస్ ద పాయింట్ మీరు వాటర్ తీసుకోవాలి అది కాకుండా స్టార్ట్ డూయింగ్ సమ్ ఎక్సర్సైజ్ That your lymphatics are moving. Lymphatics move, uh, see, we have become couch potatoes, kind of things. So, your lymphatics doesn't move. The third point is you make your skin, you see that you sweat at least four to five times per day. టేక్ ఎన్ నార్మల్ వాక్ వాట్ ఎవర్ ఇస్ ఎట్ యు సీ దట్ మనకి స్వెటింగ్ చాలా ముఖ్యం స్వెటింగ్ ఘోరంగా వస్తే కూడా మంచిది తర్వాత ద మూమెంట్ యువర్ మలబద్ధత వచ్చేస్తే ప్రాబ్లం ఉంది సో దిస్ ఆర్ ఆఫ్ థింగ్స్ ఇది త్రీ ఫోర్ థింగ్స్ కంట్రోల్ చేసుకుంటే డిటాక్సిఫికేషన్ ఆటోమేటిక్ నడుస్తుంది కొన్ని కేసెస్ లో రైట్ వి హ్యావ్ టు ఇండ్యూస్ దాట్ అదే నాట్ బి గివింగ్ సమ్ మెడికేషన్స్ అండ్ ఆల్ దాట్ వేరే వేరే అదే మనకి హైపర్ బెరిక్ ఆక్సిజన్ ఒక ఓజోన్ థెరపీ హైపర్ బెరిక్ ఆక్సిజన్ ఒక ఫారిన్ ఫ్రైడ్ సానా అని ఉంటుంది దానిలో కూర్చోబెడతాము రెడ్ లైట్ థెరపీ సింపుల్ సింపుల్ థింగ్స్ ఉంటాయి వాటి వల్ల కూడా బెనిఫిట్ వస్తుంది కదా సార్ డెఫినెట్లీ వెరీ సింపుల్ థింగ్స్ మనం నోట్ లో పెట్టుకుంటే దానికి టైమింగ్స్ సెట్ చేసుకుంటే వి కెన్ వర్క్ అండ్ ఐ నో ఫర్ షూర్ అంటే నాకు తెలిసిన ఒక క్యాన్సర్ పేషెంట్ మీ దగ్గరికి వచ్చి ఆల్మోస్ట్ స్టేజ్ ఫోర్ లో ఉండి రికవరీ కష్టం అని అనుకుంటున్న టైంలో మీరు ఎలాగైతే ఈ ఇమ్యూనిటీ సిస్టం ని డీటాక్స్ సిస్టమ్ ని పటిష్టం చేశారో తన బాడీ లో తన వెంటనే కోలుకున్నారు అండ్ शी इज 리డింగ్ ఎ హెల్తీ లైఫ్ స్టైల్ టిపల్ ఎగ్జాంపుల్స్ చాలా మల్టిపుల్ ఎగ్జాంపుల్స్ ఓన్లీ థింగ్ ఇస్ వి ఆర్ టు వర్క్ విత్ ఫిజియాలజీ అంటే మనం కొద్దిగా క్లిన్జింగ్ చేసుకుని ఆక్సిజన్ శాతం మంచిగా పోతుంది బాడీలో ఇట్ మేక్స్ ఎ డిఫరెన్స్ డాక్టర్ ట్రెజర్ నాలెడ్జ్ అండి నిజంగా సార్ థ్యాంక్ వెరీ మచ్ ఇవాళ ఈ ఫండమెంటల్ ఇంగ్రీడియంట్స్ ని మనం ప్రశ్నించి సవాల్ చేసాం తప్పకుండా ఇది భయపెట్టడానికి కాదు కానీ తప్పకుండా మనకి తెలియని విధంగా ఇవన్నీ కూడా మన ఆరోగ్యాన్ని కబలిస్తున్నాయన్నది మాత్రం నిజంగా సైంటిఫిక్ వాస్తవం ఇది ఊహాజనితమైన విషయం కాదు ఇందులోనే ఇంగ్రీడియంట్స్ చదవాలి అండ్ డాక్టర్ సక్సేనా చెప్పినట్టు ఎప్పటికప్పుడు డీటాక్స్ మెకానిజం ని యాక్టివేట్ చేస్తే కొంతవరకు మనం హెల్దీగా ఉండొచ్చు క్యాన్సర్ బారిన పడకుండా ఉండొచ్చు అంతే కదా సో మచ్ సార్ నమస్తే అండ్ సుమన్ టీవీ ఆరోగ్యం కోసం ఎప్పటికప్పుడు కృషి చేస్తూనే ఉంటుంది మిమ్మల్ని అలర్ట్ చేస్తూనే ఉంటుంది తప్పకుండా స్టే ట్యూన్ ఫర్ ఆల్ హెల్త్ అప్డేట్స్ ఇది నిజంగా హానికరమా రాను రాను ఎందుకు ఇది ఎంత అగరబత్తులు ఇలాంటివన్నీ కూడా కామన్ ప్రొడక్ట్స్ ని ఎందుకు ఇంత మనం పరిశీలించాల్సి వస్తుంది లంగ్ క్యాన్సర్ ఒక మేము అనుకున్నాము ఇట్ ఇస్ బికాజ్ ఆఫ్ స్మోకింగ్ ఇట్ ఇస్ బికాస్ ఆఫ్ సమ్ అదర్ రీజన్స్ ఇప్పుడు చూస్తే లంగ్ క్యాన్సర్ హౌస్ వైఫ్ కి ఎక్కువ వస్తున్నాయి ఇంక్రీజింగ్ థింగ్స్ లో మనకి ఎలెర్జీ ఆస్తమా అండ్ ఆల్ దట్ అది చాలా కామన్ ఏ బట్ ఇంత తీవ్రంగా వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇది మస్కిటో రెపెల్లెంట్ ఇది హానికారకం అని చెప్పేసి చాలా మంది డాక్టర్లు చెప్తున్నారు పీపుల్ ఆర్ కీపింగ్ దట్ ప్లడ్ ఆల్వేస్ దానిలో ఒకటి ఎలక్ట్రోమాగ్నెటిక్ కరెంట్ ఫామ్ అవుతుంది ఆ తర్వాత కొన్ని కెమికల్స్ ఉన్నాయి మనకి స్లోలీ వి ఆర్ గిటింగ్ స్లో పాయిసనబుల్ మెల్ల మెల్ల మెల్లగా అద్భుతమైన రూమ్ ఫ్రెషనర్ స్ప్రే రూమ్ ఫ్రెషనర్ స్ప్రే వల్ల ఏమన్నా హాని ఉంటుందా వాట్ వి యూస్ రూమ్ ఫ్రెషనర్ సో ఈ రూమ్ ఫ్రెషనర్స్ వల్ల ఇది మనకి లోపల బొద్దింకలు ఇది వరకు వచ్చి ఆ స్ప్రే కొడితే అసలు బొద్దింక మందు వాసన వచ్చిందని అసలు రెండు రోజులు వంట కూడా ఆపేసేవాడు ఇంట్లో ఇప్పుడు కొత్తగా జెల్ వచ్చింది ఇప్పుడు హెర్బల్ జెల్ అని వస్తుంది లేబుల్ ఇదిగో ఇంత పెద్దగా ఉంది హర్బల్ జెల్ తాలూకు లేబుల్ దానిలో కూడా కొద్దిగా ఈథర్ యాడ్ చేస్తున్నారు ఒక గ్లిసిరిన్ యాడ్ చేశారు చిన్న ఒక వన్ వన్ ఎంఎల్ ఒక కోన కూనా పెట్టిస్తారు పెట్టేస్తారు వాళ్ళు ఆ తర్వాత అక్కడ స్టోరీ ఎండ్ కాదు అక్కడ ఈ చేతిలో నేను పట్టిన కర్పూరం మనకి దొరికే కర్పూరం కాదు ఇది కాలు చూపిస్తా బ్లాక్ సూట్ వస్తుంది బ్లాక్ సూట్ ఇస్ ద బిగ్ ఇది ఒకటి వచ్చింది కిచెన్ లోకి నాన్ స్టిక్ ప్యాన్ ఇది మంచిదా కాదా మనం యూజ్ చేస్తే తప్పు అది విఆర్ స్లోలీ గెటింగ్ ఇన్ టు ప్రాబ్లమ్స్ ఉదాహరణకి ఏంటి సార్ క్యాన్సర్ మన ఒంటి సబ్బు సబ్బుల్లో కూడా రకరకాల వెరైటీలు అన్ని సబ్బులు కెమికల్ ఉంటదమ్మా ఒక స్టైక్లోసైన్ గురించి చెప్పేస్తా లాంగ్ టర్మ్ యూసేజ్ వల్ల మనకి